గురజాల పట్టణంలో వైయస్ ఆర్ సి పి కార్యాలయంలో మండల కన్వీనర్ సిద్దాడపు గాంధీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీజీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయం ద్వారా నిరూపించారు అని, గాంధీజీ మార్గం అహింస అని నేటి కాలంలో హింసా మార్గం నడుస్తూ ఉందని ఆయన అన్నారు. అదేవిధంగా పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు మాట్లాడుతూ భారతదేశం స్వాతంత్ర్యం కోసం అహర్నిశలు శ్రమించిన మహనీయునికి మనమిచ్చే గౌరవం ఇదేనా అని, రాష్ట్రంలో ఎక్కడ చూసినా హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయని, మహాత్ముని మార్గంలో అందరూ నడవాలని, అధికారం శాశ్వతం కాదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి, అమరారెడ్డి, శ్రీనివాసరావు యాదవ్, పామాయిల్ అంజీ, షేక్ రహీం తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున. మహాత్మా గాంధీ గారు ఆయన జీవితం అంతా కూడా త్యాగం చేసి ఎన్నో పోరాటాలు ఉన్నప్పటికీ అహింస మార్గాన్ని ఎంచుకొని మనకు స్వేచ్ఛ తీసుకురావడానికి చివరికి ఆయన అంతా కోల్పోయి త్యాగం చేసినటువంటి, జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి గాంధీ గారు. కానీ ఈరోజు నాయకులు ఆయనకి నివాళులర్పించడమే కానీ ఆయన మార్గంలో పయనించట్లేదు. ఈ రోజున్న ప్రభుత్వం చూసుకుంటే అహింస మార్గాన్ని ఎంచుకునే వాళ్ళు ఈ పథకాలు ఎక్కడ అమలు చేయాల్సి వస్తుందని చెప్పేసి హింస మార్గాన్ని ఎంచుకొని ఈరోజు గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి అయినా గాంధీ గారికి ఎలాగో దండ చేసి పుట్టినరోజు చేస్తారు కాబట్టి ఈ రోజు నుంచి అయినా వాళ్ళ మనసు మార్చుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నివాళులర్పించడం ఎంతో శుభపరిణామం. తెలుసు, మహాత్ముడు అహింసనే ఆయుధంగా చేసుకొని బ్రిటిష్ వాళ్ళ తోటాలకు ఎదురు ఒడ్డి మరి మన భారతదేశంలో స్వతంత్రం తీసుకురావడం కూడా మనందరం చూసాం. స్వతంత్రం తీసుకొచ్చిందే కాక మనందరినీ కూడా అహింసలో వెళ్ళి శాంతియుతంగా మనం హక్కులన్నీ సాధించుకోవాలని ఒక మార్గనిర్దేశం చేసిన గాంధీ మహాత్ముడు ఈరోజు మరి ఆ మహాత్ముడు ఏదైతే కలలు కన్నాడో ఆ స్వరాజ్యం కానీ, ఆ విధానాలు కానీ, ఆ అహింస కానీ ఇక్కడ లేకుండా పోవడం కూడా మనందరం కూడా గమనిస్తున్నాం. ఇకనన్నా కానీ అందరం కూడా గాంధీ గారి మార్గంలో నడుచుకుంటారని ఈ సందర్భంగా ఆశిస్తూ ముగిస్తున్నాను.